నెల్లూరు నగరంలోని ఆరవ డివిజన్ పప్పుల వీధిలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ పార్కు ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ముఖ్య అతిథిగా విచ్చేసి పార్కును ప్రారంభించారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన పార్కులో పిల్లలతో కాసేపు సరదాగా గడిపారు. ఈ కార్యక్రమంలో corporation deputy mayor Roop Kumar Yadav, corporator Mastanamma, మాజీ municipal chairperson T Anuradha, T D P ఆరవ డివిజన్ అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్, ఉపాధ్యక్షులు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఆరవ డివిజన్లో ఏదైతే గతంలో ఉన్న పార్క్ని మొత్తం కంప్లీట్గా రెనోవేట్ చేసాం. పిల్లలు చక్కగా ఆడుకోవటానికి అన్ని ఎక్విప్మెంట్ పెట్టారు. ఆ పిల్లల ఆటపాటలు చూస్తుంటే ఎంతో ముచ్చటగా ఉంది. అసలు వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. పసిపిల్లలు, వాళ్ళ మనసుల్లో ఎటువంటి విభేదాలు అవి ఉండవు.
ఫోన్లే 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 ఫోన్ ఫోన్ హుసేన్ భాయ్ వినోద్ వినోద్
ఆ అరుపులు వాళ్ళు ఆడుతూ అరుస్తున్నారు. ఈరోజు నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు ఏదైతే దాదాపు యాభై పార్కులు ఉన్నాయి, యాభై పార్కుల్ని కంప్లీట్ చేయమని యాక్చువల్గా ఆదేశించాను. దాదాపు ముప్పై పార్కుల వరకు అయితే కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ కూడా అయిపోయింది. అదేవిధంగా యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. యాభై నాలుగు స్కూల్స్ని రెనోవేట్ చేస్తున్నాం. వాటిలో పిఆర్ హై స్కూల్ అయితే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. రేపు మండే యాక్చువల్గా స్కూల్ ఓపెనింగ్ అనుకుంటే ఆ ఎన్సీసీ వాళ్ళు మరొక ఐదు రోజులు ఇమ్మన్నారు. అయితే మంచి రోజు నెక్స్ట్ ఈ ఈ ఈ మండే కాకుండా అవతల మండే ముప్పై తేదీ మంచి రోజు ఉందని ముహూర్తం పెడితే పెద్దలు ముప్పై తేదీ నుంచి స్కూల్స్ స్టార్ట్ చేసుకోమన్నాం. అయితే ఆ స్కూల్ బిల్డింగ్ ఇనాగ్రేషన్ ముఖ్యమంత్రి గారి చేతుల మీద జరపాలని నిర్ణయించుకున్నాం. ముఖ్యమంత్రిని అడగటం కూడా జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఆ టైం ఇస్తానన్నారు. అయితే పిల్లలకి ఎడ్యుకేషన్ దెబ్బతినకూడదు, స్కూల్స్ అన్నీ పన్నెండవ తేదీ ఓపెన్ చేశారు కాబట్టి హెడ్ మాస్టర్కి ఆ స్కూల్ని వచ్చే ఈ సోమవారం కాదు వచ్చే సోమవారం స్టార్ట్ చేసుకోమని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన స్టాఫ్ అంతా ఇచ్చారు. ఎక్సలెంట్గా స్కూల్ తయారైంది. దాన్ని ఎన్సిసి కంపెనీ వాళ్ళు మా పిల్లలు కలిసి యాక్చువల్గా దాన్ని చక్కగా తీర్చిదిద్దారు. ఇదే మూడు నెలల క్రితం యాక్చువల్గా ఆ స్కూల్లో పోతే కంపల్లో పొదల్లో పోయాం. పోతూ ఉంటే పాములు ఉండాయి పోవద్దన్నారు. అలాగా తయారు చేశారు గత ప్రభుత్వం. గత ప్రభుత్వం ఆ స్కూలు నెల్లూరు నడిబొడ్డులో ఉంది. యాభై నాలుగు డివిజన్ల సెంటర్లో నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూల్. ఎంతోమంది ఆ స్కూల్లో చదివి ఎంతో ఉన్నత స్థితికి పోయి దేశ విదేశాల్లో ఉన్నారు. నేను కూడా ఆ స్కూల్లో చదివా, అదే కాలేజీలో చదివా, ఆ కాలేజీలో ఉద్యోగం చేశా. కానీ గత ప్రభుత్వం దాన్ని మూసేస్తే నిజంగా బాధేస్తుంది. మొన్న ఎలక్షన్స్ ముందే నేను చెప్పాను ఆ స్కూల్ని ఓపెన్ చేస్తానని. అన్న ప్రకారమే మాట ప్రకారమే హై క్వాలిటీగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేశాం. ఆ స్కూల్లో మ్యూజిక్ రూమ్ ఉంది, డ్యాన్స్ రూమ్ ఉంది, పెయింటింగ్ రూమ్ ఉంది, రోబోటిక్ రూమ్ ఉంది, కంప్యూటర్ రూమ్ ఉంది, యాక్టివిటీ రూమ్ ఉంది, చిన్నపిల్లలకు ఉండాల్సిన ఎక్విప్మెంట్ మొత్తం ఉంది. చక్కగా పిల్లలు ఆడుకోవటానికి high quality of play grounds ఏర్పాటు చేశాం, హై క్వాలిటీ. ఇలా ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో ఏదైతే ఉందంటే దానికి చక్కగా అడ్మిషన్లు కూడా దాదాపు ఐదు వేల మంది అడిగారు. అయితే ఒక పదకొండు వందల మందికి మాత్రం ఇవ్వగలిగాం ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం మరొక వెయ్యి మందికి ఇస్తాం.
అయితే ఈ స్కూలు ఏ స్కూల్ అయితే నేను తయారు చేశానో, నేను చదివిన స్కూలు, ఆ స్కూల్ని డిఎస్ఆర్ అనే కన్స్ట్రక్షన్ కంపెనీ యజమానికి యాక్చువల్గా చూపించింది సుధాకర్ రెడ్డికి. ఆయన కూడా దాన్ని చూసి వెంటనే నేను కూడా ఒక స్కూల్ తీసుకుంటానని మూలాపేట గర్ల్స్ హై స్కూల్ తీసుకుని ఇదే విధంగా తీర్చిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అదే కదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకొచ్చి చూపించారు. ఆయన చూసి నేను కూడా ఒక స్కూల్ చేస్తానని ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకున్నాను. ఇట్లా నెల్లూరులో చదువుకొని ఉన్నత స్థితికి పోయిన ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మనందరూ తలా ఒక స్కూల్ చేస్తే పేదల నిరుపేదలకి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చేవాళ్ళు అవుతాం. ఈరోజు ఆ స్కూల్లో మెజారిటీ అడ్మిషన్లు ఎవరికి ఇస్తామంటే పాసి పని చేసుకునే తల్లుల బిడ్డలకి, తండ్రి లేని వాళ్ళకి, తల్లులు లేని వాళ్ళకి, పేదలు నిరుపేదలకు ఇచ్చాం. నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఇలా ఈరోజు నెల్లూరుకి ఏదైతే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నటువంటి స్కూల్స్ కావచ్చు, పార్కులు కావచ్చు, ఇవి చేస్తూ ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో టేకప్ చేసామో యూజిడి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ లేదా డ్రింకింగ్ కానీ రెండు వర్క్స్ జరుగుతుంటాయి. మరొక వన్ మంత్లో కంప్లీట్ అవుతాయి. స్వచ్ఛమైన వాటర్ వస్తుంది. అప్పుడు దాకా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, ఓర్చుకోండి. ఖజానా ఖాళీ, ఖజానాలో డబ్బులు లేవు. పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళాడు ఆయన. మీరు కట్టే ట్యాక్స్లు అప్పులకే సరిపోతుంది. నెల్లూరులో రామిరెడ్డి కెనాలు, ఉయ్యాల కెనాలు, తర్వాత మల్లప్ప కాలువ, ఈ కెనాల్స్ని ఆధునీకరిస్తానని నేను చెప్పాను ఎలక్షన్ ముందు. దానికి యాభై కోట్లు ముఖ్యమంత్రి గారికి బడ్జెట్లో పెట్టించాను. ఫైల్ కూడా ఫైనల్ స్టేజ్లో ఉంది. బహుశా ఒక వారంలో దాని యొక్క అప్రూవల్ వస్తుంది. బడ్జెట్లో అయిపోయింది. బడ్జెట్లో అయిపోయిందంటే వర్క్ వచ్చేస్తుంది. సో ఈ నెలాఖరాకు కానీ నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ దానికి కూడా టెండర్లు పిలిచి ఈ మూడు కాలువల్ని ఆధునిక రెండు పక్కల రివిట్మెంట్ కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయటం జరుగుతుంది. ఎందుకు స్లాబ్ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినప్పుడు దోమలు లేకుండా ఉండాలంటే ఆ కెనాల్ మీద కూడా కవర్ ఉండాలి. ఈ విధంగా నేను నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, వన్ బై వన్ చేసుకుంటా వస్తాను, కొద్దిగా ఓపిక పట్టండి. పద్నాలుగు పంతొమ్మిది దాకా ఖజానా ఉంటే ఎవరికి అన్నీ చేసేస్తున్నాం. ఈ వన్ ఇయర్లో ఖజానా లేదు, అప్పుల పాలైపోయింది రాష్ట్ర ప్రభుత్వం. అయినా ముఖ్యమంత్రి గారి కన్నా అపార అనుభవంతో ఈయన వన్ బై వన్ తీసుకొస్తున్నారు. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ నేను రిక్వెస్ట్ చేసేది కొద్దిగా ఓపిక పట్టండి. ఏదైతే ఎలక్షన్స్ మాట చెప్పామో ఎలక్షన్స్ ముందు నూటికి నూరు రూపాయలు చేస్తాం. Thank you sir. Thank you.
నెల్లూరు నగరంలోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ పార్క్ ఆధునీకరించి ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నారాయణ సార్ గారికి, ఇతర నాయకులకి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో ఉన్నటువంటి నలభై ఆరు పార్కులు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి యాభై నాలుగు ప్రభుత్వ పాఠశాలలు మొదట విడతలో ఇవన్నింటినీ పూర్తి స్థాయిలో ఆధునీకరించి అన్ని వసతులు కల్పించి ప్రజలకు అందుబాటులో తేవాలని చెప్పి ఏదైతే ఒక సంకల్పంతో పనిచేశారో నారాయణ సార్ గారు, దానిలో భాగంగా ఒక్కొక్క పార్కు ఒక్కొక్క స్కూలు కంప్లీట్ చేసుకుంటూ ప్రారంభోత్సవాలు చేసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు నెల్లూరు నగరంలోని పప్పుల వీధి పార్కు నందలి నేతాజీ సుభాష్ చంద్రబోస్ పార్క్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇకపోతే విఆర్ హై స్కూల్, ఇందాకే నారాయణ సార్ గారు అక్కడి నుంచి వచ్చారు. బహుశా రాష్ట్రంలోనే ఎక్కడా లేదు, నాకు తెలిసి దేశంలో ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు. మొట్టమొదట సారు దాని గురించి టేకప్ చేసినప్పుడు ఆ స్కూల్ చూసి ఇది సాధ్యమయ్యే పనేనా అని చెప్పి నా బోటోళ్ళు అందరం అనుకున్నాం. కానీ అతి త్వరలో మరొక వారం పది రోజుల్లో ప్రారంభమవుతున్నటువంటి ఆ స్కూల్ని చూస్తే ఒక్కసారి ఆశ్చర్యం వేస్తుంది. ఒక అకుంఠిత దీక్ష, ఒక పని చేయాలని తపన ఉన్న నాయకుడి చేతిలో ఏదైనా పని చేస్తే ఎలా ఉండడానికి నిదర్శనమే విఆర్ హై స్కూల్ పునఃప్రారంభం. ప్రతి విద్యార్థికి పేదరికమే ప్రమాణం ప్రామాణికంగా తీసుకొని అంతర్జాతీయ ప్రమాణాలతో జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, బహుశా దేశంలో కూడా ఎక్కడా లేని విధంగా దాన్ని తీర్చిదిద్ది అందులో చేరినటువంటి ప్రతి విద్యార్థికి కావాల్సినటువంటి బట్టల దగ్గర నుంచి, పుస్తకాల దగ్గర నుంచి, ట్రాన్స్పోర్టేషన్ దగ్గర నుంచి, భోజనాల దగ్గర నుంచి అన్నీ కూడా ఉచితంగా అందజేయడమే కాకుండా వారికి రవాణా సౌకర్యం, చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా దగ్గరగా వచ్చే వాళ్ళకి బస్సు సౌకర్యం అవసరం లేదు, సైకిళ్ళు కొనిస్తామని చెప్పి తన కుటుంబంలో నుంచి తన పిల్లలతో మాట్లాడి కోటి రూపాయలు విలువ చేసేటటువంటి సైకిళ్ళు ఉచితంగా అందజేస్తున్నాడు నారాయణ సార్. చాలామంది రాజకీయ నాయకులు మనం చూస్తున్నాం. మరి మారిన కాలంలో ఈ మధ్య చూస్తున్నటువంటి రాజకీయ నాయకులు చూస్తూ ఉన్నాం. అన్నిటికీ భిన్నగా భిన్నంగా ఒక కొత్త తరం రాజకీయ నాయకుడు చూస్తూ ఉన్నాం. ఏదైతే చెప్పాడో చేసి చూపిస్తూ ఆ పూర్తి బాధ్యతలు ఏదైతే తన కుమార్తె అయినటువంటి శరణి గారు ఈ స్కూల్ వ్యవస్థలో విద్యా ప్రమాణాలు చూసే దాంట్లో దేశ విదేశాలు తిరిగి ఉన్నతమైనటువంటి చదువు చదువుకొని దీంట్లో నిష్ణాతులైనటువంటి తన కుమార్తెకి పూర్తి స్థాయి బాధ్యతలు అప్పచెప్పి ఈ విఆర్ హై స్కూల్ నెల్లూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే లేని విధంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత నీకు అప్పచెప్తున్నానని చెప్పి తన బిడ్డ అయినటువంటి శరణి గారికి అప్పచెప్పి దాన్ని పూర్తి స్థాయిలో ఈరోజు నిద్రలేస్తే ఎన్ని ఫోన్లు వస్తున్నాయో ప్రతి ఒక్కరికి మా బిడ్డకి సీటు కావాలా, మా బిడ్డకి సీటు కావాలా, మా బిడ్డకి సీటు కావాలని. ఈ సంవత్సరం ఒకటో తరగతి నుంచి ఎల్కేజీ నుంచి తొమ్మిదో తరగతి వరకు వెయ్యి మంది విద్యార్థులకి ఉచితంగా ఒక్కొక్క విద్యార్థి మీద అదే చదువు ఇతర స్కూల్స్లో ఇతర ప్రైవేట్ పాఠశాలలో చదువుకుంటే దాదాపు రెండు లక్షల పైచులకు అయ్యేటువంటి విద్యని పూర్తిగా అందించడమే కాకుండా పేదరికంలో పుట్టిన ప్రతి బిడ్డ చదువుకోవాలని చెప్పి ఒక మంచి ఆలోచన చేసి పనిచేస్తున్న నారాయణ సార్ గారికి నెల్లూరు ప్రజలే కాకుండా భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు కొండా ప్రవీణ్ శంకర్, ఆరో డివిజన్కి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. మనకు నారాయణ గారు ఎలక్షన్లలో ఏం చెప్పారో అవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి పూర్తవుతున్నాయి. గతంలో మినిస్టర్గా ఉన్నప్పుడు మనం ఏమీ అడగకుండానే ఎన్నో కార్యక్రమాలు చేసి మనకి చూపించారు. అలాగే ఈరోజు మినిస్టర్ అయిన తర్వాత మనం ఎటువంటి సందేహం పెట్టుకోవాల్సిన పని లేదు. సాధ్యం కాదు అన్న ఏ పనైనా కూడా సుసాధ్యం చేసి చూపించగల వ్యక్తి. జనార్దన్ రెడ్డి కాలనీలో పదిహేను వందల ఇళ్లకి సుమారుగా ఒరిజినల్ పట్టాలను తెప్పించిన ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ల చరిత్రలో కూడా ఏ ఎమ్మెల్యే కానీ ఏ మినిస్టర్లు కానీ చేసిన వాళ్ళు లేరు. అటువంటిది మన నారాయణ గారు వారికి చిన్న మాట చెప్పి ఆ వర్క్ను క్షణాల్లో పూర్తి చేసి వారికి పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయం కానివ్వండి, అలాగే మినరల్ వాటర్ లైన్ కానివ్వండి, అలాగే పార్కులు, అలాగే స్కూల్స్ అన్నీ కూడా చాలా అభివృద్ధి చేస్తున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో విఆర్ కాలేజీ, విఆర్ స్కూల్ని మూసేశారు. అటువంటి స్కూల్ని ఈరోజు రాష్ట్ర స్థాయిలో నెంబర్ వన్ స్కూల్గా దాన్ని తీర్చిదిద్ది పదిహేను కోట్లతో యుద్ధ ప్రతిపాదికన ఈ సీజన్కే ఓపెన్ చేయాలా అన్న ఇదితో అది కూడా దాంట్లో చేరే పిల్లలు కూడా నిరుపేద పిల్లలు, అట్టడుగు పిల్లలు. సారు ఒక మంచి ఉద్దేశంతో అటువంటి వాళ్ళకు సుమారు ఆ చదువు కావాలంటే లక్ష రూపాయలు అవుతుంది సంవత్సరానికి. అటువంటి చదువుని ఉచితంగానే ఉదయం వాళ్ళు బయలుదేరిన దగ్గర నుంచి ఇంటికి వచ్చేదాకా అన్నీ ఉచితం. బుక్స్ కానివ్వండి, యూనిఫామ్ కానివ్వండి, వెహికల్ కానివ్వండి, ఇలా ఒకటి కాదు. అలాగే ఇందాకే మాకు కాన్ఫరెన్స్లో చెప్పారు సారు, వాళ్ళకి సైకిల్స్ కూడా ఇప్పిస్తాను, బుక్స్ కూడా ఇస్తాం మా నారాయణ నుంచి అని చెప్పి చెప్పారు. ఈ విధంగా ప్రతి ఒక్క పనిని కూడా నారాయణ గారు శ్రద్ధతో వారి పిల్లలతో దగ్గర ఉండి మేము కూడా ఈ పార్టీని గెలిపించిన దానికి, సార్తో ప్రయాణం చేస్తున్న దానికి చాలా సంతోషిస్తున్నాం. జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు పప్పుల వీధి పార్క్, ఆరో డివిజన్లోని పప్పుల వీధి పార్కు నందు పార్క్ పార్క్ ఓపెన్ చేయబడి మన పొంగూరు నారాయణ గారు, మంత్రి గారు. ఇలాంటివి ఎన్నో నెల్లూరు జిల్లాలో ఎన్నో పార్కులు ప్రారంభమయ్యాయి. ఇట్లా పిల్లలందరూ చాలా ఆనందంగా ఆడుకుంటున్నారు. అన్ని వాళ్ళు రోజు ఆడుకునే ఫోన్లు అన్ని పక్కన పెట్టి ఈవినింగ్ అయితే స్కూల్ నుంచి రాగానే పార్క్ వచ్చి ఆడుకుంటున్నారు. చాలా అందరికీ ఆనందకరమైన.